శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. మన చుట్టూ ఉన్నటువంటి ఈ బ్రహ్మాండమంతా, ఈ విశ్వమంతా దేవుని చేత సృష్టింపబడినది. ఈ సృష్టి సృష్టింపబడినప్పుడే దానితో పాటుగానే వేదాలు కూడా ఉద్భవించాయి. అంటే మనకున్నటువంటి 4 వేదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ 4 వేదాలని ఎవరూ కూడా రాయలేదు. ఈ వేదాలన్నీ కూడా సృష్టితోనే ఉద్భవించాయి. ఇక ఈ వేదాల యొక్క సారాంశాన్ని మనకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ఎంతమందో మహర్షులు ప్రయత్నించారు. కానీ ఈ వేదాలు చాలా కఠినతరంగా ఉంటాయి కాబట్టి మనం అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టమైంది. కాబట్టి ఈ వేదాల యొక్క సారాంశాన్ని మళ్ళీ 3 భాగాలుగా వివరిస్తూ వచ్చారు. ఈ 3 భాగాలలో మనము చర్చించినట్లయితే, ఒకటి బ్రహ్మసూత్రాలు, రెండవది ఉపనిషత్తులు, మూడవది శ్రీకృష్ణుడు చెప్పినటువంటి భగవద్గీత. ఈ మూడింటిలో కూడా ఉపనిషత్తులకు చాలా ప్రాముఖ్యత ఉంది. వేదాల యొక్క సారాంశమే ఉపనిషత్తులు. ఇక ఈ ఉపనిషత్తుల్లో ముఖ్యంగా 108 ఉపనిషత్తులు మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ 108 ఉపనిషత్తుల్లో కూడా 14 ఉపనిషత్తులు చాలా ముఖ్యమైనవి. అవి ఏమిటంటే ఈశా కేశ, కటా ప్రశ్న, మాండుక ముండక, ఐతరీయ తైతరీయ, ఛందోగ్య బృహదారణ్య, కౌశీతకి శ్వేతాశ్వతర, మహానారాయణ మైత్రావళి. ఈ 14 ఉపనిషత్తులు ఎంతో ముఖ్యమైనవి. అందులో ఇప్పుడు మనము ముండక ఉపనిషత్తు గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. ముండక ఉపనిషత్తు యొక్క ఉత్పత్తి అర్థం ఏమిటంటే, తలపైన వెంట్రుకలు తొలగింపబడినటువంటి వ్యక్తి అనే అర్థం వచ్చేటట్టుగా ఈ ఉపనిషత్తుకి ముండక ఉపనిషత్తు అని పేరు పెట్టారు. ఇక్కడ తల మీద ఉన్నటువంటి వెంట్రుకలు తీయడము అని కాదు, మన ఆత్మ చుట్టూ ఉన్నటువంటి అజ్ఞానాన్ని మనం బ్రహ్మజ్ఞానంతో తొలగించాలి అనే అర్థం మనం తీసుకోవాలి. కాబట్టి ఈ అర్థం వచ్చే విధంగా, ఈ వివరణ అందుబాటులోకి వచ్చే విధంగా ఈ ఉపనిషత్తుకి ముండక ఉపనిషత్తు అని పేరు పెట్టారు. ఇందులో మనకు ఈ ముండక ఉపనిషత్తులో మనకు రెండిటి మీద బాగా కేంద్రీకరించి విపులీకరించడం జరిగింది.
అందులో ఒకానొకటి తపస్సు. తపస్సు గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సాధారణంగా తపస్సు అనేది ఆత్మలో లీనమై ఉండేది అని ఇంతకుముందు చెప్పుకొని ఉన్నాం. ఈ తపస్సు మూడు రకాలుగా జరుగుతుంది. రాజసిక తపస్సు, తామసిక తపస్సు, సాత్విక తపస్సు. రాజసిక తపస్సు గురించి మాట్లాడుకుందాం. ఏదైనా భోగభాగ్యాల కోసమైనా కానీ, కీర్తి ప్రతిష్టల కోసమైనా కానీ, సంతోషము ఆనందముల కోసమైనా కానీ ఏదో ఒక దాన్ని మనము అనుకొని దాన్ని సాధించడం కోసంగా కఠినతరమైనటువంటి ఈ తపస్సునే మనము రాజసిక తపస్సు అంటున్నాం. ఈ తపస్సులో మనము నిష్కామ కర్మ చేయడం లేదు. ఏదో ఒక ఆశించి, ఒకదాన్ని ఆశించి మనం తపస్సు చేస్తున్నాం. దీనికి ఉదాహరణగా చెప్పుకోవాలంటే విశ్వామిత్ర మహర్షి. ఆయన బ్రహ్మర్షి అవ్వాలి అనే ఉద్దేశంతో ఒక లక్ష్యాన్ని పెట్టుకొని తపస్సు చేశాడు. ఆయనది రాజసిక తపస్సు అయింది. తర్వాత తామసిక తపస్సు. తామసిక తపస్సు గురించి చర్చించినట్లయితే మనిషి ఆ తామసిక తపస్సు చేసేటువంటి మనిషి అనాలోచితంగా కానీ మూర్ఖంగా కానీ తన శరీరాన్ని కష్టపెడుతూ ఒకరి యొక్క నాశనాన్ని కోరుకుంటూ చేసేటువంటి తపస్సునే మనము తామసిక తపస్సు అంటాం. ఈ తామసిక తపస్సులో మనిషి తను ఎంతో నష్టపోతున్నా కూడా తను లక్ష్యాన్ని సాధించడం కోసంగా తను తపస్సు చేస్తాడు. దీనికి ఉదాహరణగా రాక్షసులు చెప్పుకోవచ్చు. రాక్షసులు చేసింది తపస్సే, కానీ వారు చేసిందంతా కూడా తామసిక తపస్సు. ఈ రెండు తపస్సుల వల్ల మనిషి ఆత్మజ్ఞానాన్ని పొందలేడు, ఆత్మని చేరుకోలేడు. వైరాగ్యము ఉన్నప్పటికీ కూడా అతని యొక్క దేవుణ్ణి, అతనేమో దేవుని యొక్క స్వరూపాన్ని గమనించలేడు, అంతంతో తాదాప్యం చెందలేడు. ఇక మూడవది గనక మనం తీసుకున్నట్లయితే అది సాత్విక తపస్సు. సాత్విక తపస్సు అంటే శరీరాన్ని ఏ విధంగానూ కష్టపెట్టకుండా, ఏ విధమైనటువంటి ఆలోచనలు లేకుండా, స్వార్థపూరితమైన ఆలోచనలు లేకుండా, ఏ కీర్తి ప్రతిష్టల కోసమో లేక సంతోష సుఖాల కోసమో ఆశించకుండా దేవునిపై ప్రగాఢ నమ్మకంతో చేసేటువంటి ఈ తపస్సునే మనము సాత్విక తపస్సు అంటాం. ఈ సాత్విక తపస్సు ద్వారా మాత్రమే మనం మోక్షాన్ని పొందగలుగుతాం, దేవుణ్ణి చేరగలుగుతాం, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోగలుగుతాం. ఈ తపస్సు చేసేటప్పుడు మనిషికి ఉండాల్సిన ముఖ్య లక్షణం ఏమిటంటే, సాధారణంగా మనిషి తను ఒక శరీరంగానో లేక ఒక మనస్సుగానో లేదా తనలో ఉన్న ప్రాణంగానో భావిస్తాడు.
వీటి మూడిటికి అతీతంగా తను ఒక శరీరం కాదని, తను మనసు కాదని, తను ప్రాణము కాదని, ఈ మూడిటికి అతీతంగా ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని అని భావించుకోవాలి. దానిలో పూర్తిగా తాదాప్యం చెందాలి. తను ఒక జ్యోతి స్వరూపుడుగా వెలుగొందుతున్నాడు అని ఊహించుకోగలగాలి. అనుభవంతో దాన్ని గ్రహించగలగాలి. అలా చేయగలిగితే తప్పకుండా అతడు ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతాడు, పునర్జన్మ రాహిత్యాన్ని పొందగలుగుతాడు, దేవుణ్ణి చేరగలుగుతాడు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.